నీ మనస్సు మార్చే భక్తి కథ. ఒకసారి ఒక భక్తుడు భగవాన్ విష్ణువుని ఆరాధించాలి అనుకున్నాడు. ప్రభు, నేను నీకు ఏ పుష్పాలు సమర్పించాలి అని అడిగాడు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అన్నాడు, నా హృదయాన్ని ఆనందింపబరిచే 8 పుష్పాలున్నాయి. అవి తోటలో పెరగవు, నీ మనసులో వికసిస్తాయి. అహింసా పుష్పం, ఎవరికీ హాని చేయని మనసు. ఇంద్రియ నియమ పుష్పం, ఇంద్రియాలపై నియంత్రణ. దయాపుష్పం, అన్ని జీవులపై కరుణ. క్షమాపుష్పం, తప్పులు చేసిన వారిని క్షమించడం. శాంతి పుష్పం, మనసులో ప్రశాంతత. తపాపుష్పం, ధర్మబద్ధమైన ఆచరణ. ధ్యాన పుష్పం, భగవంతునిపై దృష్టి. సత్యపుష్పం, మాటల్లో పనుల్లో నిజాయితీ. విష్ణుమూర్తి అన్నాడు, ఇవే నాకు ప్రియమైన పుష్పాలు. వీటిని నిత్యం సమర్పించే భక్తుడే నా నిజమైన ఆరాధకుడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.